ఏపీఎస్ఆర్టీసీ పనిచేసి పదవి విరమణ పొందిన లేదా విరమణ పొందడానికి కాలం దగ్గర పడ్డ ఉద్యోగులకు యాజమాన్యం శుభవార్త తెలిపింది. ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద వైద్య సేవలు పొందేందుకు వీలు కల్పిస్తూ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఈ నిర్ణయంతో రెండు వేల ఇరవై జనవరి ఒకటి తర్వాత రిటైర్మెంట్ అయిన వేలాది మంది ఉద్యోగులకు, వారి కుటుంబాలకు ఊరట లభించినట్లయింది. ఆర్టీసీ ఉద్యోగులు రెండు వేల ఇరవై జనవరి ఒకటిన ప్రభుత్వంలో విలీనమైన నాటి నుంచి పదవి విరమణ చేసిన వారికి ఇతర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ఈహెచ్ఎస్ సౌకర్యం గానీ, గతంలోలా ఆర్టీసీ ఆసుపత్రుల్లో వైద్యం గానీ అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఉద్యోగ సంఘాలు సుదీర్ఘకాలంగా చేస్తున్న విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రభుత్వం ఏడాది జనవరి ఆరున స్పందించింది, ఆదేశాలు జారీ చేసింది. తాజాగా విధి విధానాలతో కూడిన నోటిఫికేషన్ను ఆర్టీసీ యాజమాన్యం విడుదల చేసింది. కాగా ఈ నిర్ణయంపై ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.